నమస్తే, welcome to T V seven news. పెద్ద తుమ్మలగ్రామంలో జనసేన పార్టీ కార్యాలయం ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఆదోని మండలం పెద్ద తుంబలం గ్రామంలో జనసేన పార్టీ కార్యాలయం ప్రారంభం చేయబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్యమైన అతిథులు ఆదోని మండల జనసేన పార్టీ నాయకుడు మల్లప్ప అన్న చేతుల మీదుగా జనసేన పార్టీ కార్యాలయం ఓపెన్ చేశారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ కేక్ కూడా కట్ చేశారు. మీడియా సమావేశంలో జనసేన పార్టీ నాయకుడు మల్లప్ప మాట్లాడుతూ, ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు మొన్న కురిసిన వర్షాల బీభత్సంలో వరదల్లో చిక్కుకున్న పాడి రైతులు మరియు గ్రామ ముప్పు ప్రాంతాల నుంచి ప్రజలను సురక్షితమైన ప్రాంతానికి తరలించి వరద బీభత్సం నుంచి కాపాడాలని జనసేన పార్టీ నాయకుడు మల్లప్ప మాట్లాడారు. అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ సీనియర్ నాయకులు కాదర్ బాషా, హుసేనప్పు ఆనంద్, మౌలా షేక్ రఫీక్, ఈరన్న, హజరత్ బాలాజీ, మణికంఠ, ఋషభ్, గణేష్ గణేష్ శివ, లోకేష్, హరీఫ్ హుసేన్, గజేంద్ర ప్రవీణ్ మరియు జనసేన నాయకులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో ఏ ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్నా, రక్తమందక ప్రాణాపాయ పరిస్థితుల్లో చనిపోతున్నటువంటి వాళ్లకు మా మెగాస్టార్ చిరంజీవి గారు ఇరవై ఐదేళ్ల కింద ఒక పిలిపిస్తే, ప్రాణదాతలు కండి రక్తదానం చేయండి అని పిలిపిస్తే, ఈ రోజు ఇరవై ఐదేళ్ల నుంచి రక్తదానం చేసి ఎంతో మంది ప్రాణాలను కాపాడినటువంటి ఘనత మా మెగా అభిమానులది. మేము ఈ రోజు సేవకు కొత్త కాదు, మాకు సేవ అనేది చిరంజీవి గారి మీద అభిమానం, పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానం ఎప్పుడైతే మా గుండెల్లో పుట్టుకొని వచ్చిందో ఆ రోజే మా గుండెల్లో సేవ అనేది వచ్చిందనే విషయాన్ని కూడా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాను. అందుకే ప్రజలారా, త్వరలో డాక్టర్ పార్థసారథి గారు కూడా పల్లె పల్లెన పర్యటిస్తున్నారు. వారితో పాటు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు కూడా మీ పల్లెకు వస్తారు. మీ గ్రామంలోకి వచ్చి మీ చెట్టు కింద కూర్చొని, మీ గుడి కట్టకు కూర్చొని, మీ రోడ్డు మీద కూర్చొని మీ సమస్యలు తెలుసుకొని పోతాం. ప్రతి ఒక్క సమస్యను తీర్చే బాధ్యత పార్థసారథి గారితో పాటు తెలుగుదేశం పార్టీతో పాటు జనసేన పార్టీ తీసుకుంటుందని ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, మేము మంచి చేస్తే, మేము మంచి రాజకీయాలు చేస్తే మీరందరూ మమ్మల్ని నిండు మనసుతో ఆశీర్వదించాలని ప్రజలందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఒక్క విషయాన్ని మీ ప్రజల మధ్యలోకి వచ్చి మీ గ్రామ అభివృద్ధికి ఏమేం కావాలో అన్ని విషయాలు డాక్టర్ పార్థసారథి గారు, వారితో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్క విషయాన్ని తెలుసుకొని పోయి తెలుసుకొని పోయి ఇంట్లో కూర్చోవడమే కాదు, చెప్పిన ప్రతి మాటను పెద్ద తుంబళం గ్రామ ప్రజలకు నెరవేరుస్తామని కూడా ఈ మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాం. అందరూ దారి పొడవున వస్తా ఉంటే ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే కాబట్టి మేమేదో తప్పెట్లతో వస్తా ఉంటే ప్రజలందరూ మా వైపు సంతోషంగా చూస్తున్నారు. కానీ ఆ ఏమైతే ఈరోజు ప్రజ ప్రజల ముఖంలో చిరునవ్వును చూసినామో ఆ చిరునవ్వును ఈ ఐదేండ్ల పాటు ఇంకా వారిని సంతోషపెట్టే విధంగా ఇక్కడ గ్రామాల్లో అభివృద్ధి చేస్తామని కూడా ప్రజలకు హామీ ఇస్తున్నాం. మేము ఎక్కడొచ్చినా మా పార్టీ కావచ్చు, కూటమిలో ఉన్నటువంటి ఏ పార్టీలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కావచ్చు, మాకు ధ్యాస ప్రజల మీదే ఉంటుందనేటువంటి విషయాన్ని కూడా మరొక్కసారి పెద్ద తుంబళం గ్రామ ప్రజలకందరికీ తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే.